ఈ గంట ఒకటి వేయించుకోవాలి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
అమ్మ అంత రేటా?
అంతగా
మిర్చి మిర్చి ఎంత ఒక కంపెనీ మిర్చి అయితే ఏడు వేల ఐదు వందలు ఈ మిర్చి కంపెనీ అయితే కొత్త కొనుక్కోవాలంటే.
స్టెప్గా ఒక స్టెప్గా చేత మోటార్ వేసిర్రు.
ఇది మోటార్ బాగుంది, ఇబ్బంది లేదు. రెండు ఐసీలు వేయించుకోవాలి, గంట ఒకటి వేయించుకోవాలి. అప్పుడు నీకు మిర్చి బ్రహ్మాండం తిరుగుతుంది. గిన్నెలు కావాలి.
గిన్నెలు కాడ ఇది తిరగట్లేదు, ఇది గట్టి చూడు
ఇది టైట్గా అయింది లోపల పండ్లు. ఒకటేమో అసలు ఊడిపోయింది.
ఇది స్టక్ తీపించుకోవాలి.
తక్కువ అయింది మరి.
దీని మాడిపోయి ఆగుదాం.
అది అది కాదు కానీ ఇది
ఇక అది పోయినట్టే, అది వేస్టే కదా అది.
ఇది ఉండదులే, ఇది ఉండదు.
అది ఉండదు.
దాని పండ్లు తీసి దీనికి ఏ రాదు.
దీనికి అసలు ఇది కారుతుంది మరి బియ్యం అవి పోతే నీళ్ళు కారుతుంది.
ఇది బుస్సిపోయింది, బుష్ బుష్.
లోన బుష్ పోయింది అనమాట.
ఈ గిన్నె పని చేయదమ్మా, మా వేస్ట్ గిన్నె, అదే మంచిది.
ఎత్తడి బుష్
ఇది మంచిది, ఇది బాగానే పనిచేస్తుంది. అది అసలు కాదు కదా,
ఏది? ఇది కాదు,
ఇది కాదు,
తిరుగుతుందిగా మరి, అదే తిరగంది చూపి.
ఇది తిరుగుతుంది.
ఆ చిన్న తిరగట్లే.
ఇదే ఇదే పోయింది మరి. ఇది ఎందుకు మరి లోన ఈడ నీళ్ళు కారుతున్నాయి?
సిలుం పట్టింది మొత్తం, సిలుం వచ్చిందిగా మొత్తం.
బుష్ బుష్ మార్చాలి దాంట్లో లోన. ఎత్తడి బుష్ ఒకటి వస్తుంది అక్క, అది మార్చుకుంటే బ్రహ్మాండంగా తిరిగితే నీళ్ళు కారదు, ఏం కాదు.
ఇప్పుడు ఇది కారుతుంది అత్తమ్మా, తిరగట్లేదు ఇప్పుడు నీకు.
తిరుగుతుంది కానీ కారుతుంది.
మరి చూడు, చూపి మరి కారకుండా.
అదే చెప్పట్లేదు అక్క, ఎత్తడి బుష్ పోయింది.
ఇది ఆ గిన్నె వేయించుకుని వేసినామమ్మా, అది వేయించుకో.
ఇది మంచిగానే ఉంది.
ఇది మంచి తిరుగుతుంది.
ఇంకా అది ఉంది, ఇంకా అది తిప్పుకో.
మరి అది మంచిగా ఉండదులే. ఇది ఇది వద్దు అని, ఇది బాగోదు.
ఇదంటే దీన్ని మామూలుగా చేద్దాంలే.
ఇది మామూలు, ఇది మామూలు గిన్నెలు, ఈ గిన్నెలు అంత క్వాలిటీలో ఉండవు ఈ గిన్నెలు.
అదే
అది
ఇది ఏమైందా దీంట్లో ఏమైందా?
అది కొత్త మిక్సీ గిన్నె కదా అది.
దీంట్లో అయితే మా ఐసీ రాను స్టెప్
రెండు అయ్యి
స్టెప్ కాయ
కట్టపోయింది.
అది
రెండు అయ్యి రెండు అయ్యి ఇది దీనికి చిన్నది ఇట్టా పెడితే మా అమ్మాయి చేసి.
స్టెప్ గడ్డాను మా జత మాట కేరినట్టు ఒకటి పోయింది. అది వేయించుకున్న బ్రహ్మాండంగా ఉంటుంది మిక్సీ.
మొన్న అట్నే వేసుకుని మా పది రోజులు పోయింది.
ఎవడోడు
వచ్చింది మీ కూడా కాదు శ్రీకాంత్.
నువ్వు కాదబ్బాయి వస్తా సుత్తిగా.
చాలా మంది వస్తారులే, రోజుకి చాలా
వస్తారు వంద మంది వస్తారు.
నువ్వు చూడలేదా
మంది వస్తారు.
మిమ్మల్ని చూడలే రాలే నేను.
అమ్మా చూసి
ఎప్పుడు ఎన్ని రోజులు కడతాం?
ఏవా మాకు డబ్బులు దాంట్లో
రెండు రోజులు
ఎన్ని రోజులు కడతాం?
నువ్వే చూసినావు.
ఎన్ని రోజులు కడతాం?
రెండు రోజుల క్రితం
నెల ఏమైంది?
నెలగది కానీ కాదు.
నెల ఏ నెల నెల పది
వేరే వస్తాడు అత్తమ్మ, ఈ అబ్బాయి లెక్కనే ఉంటాడు. ఇంకొక ఆయన వస్తాడు,
అదే.
అవుతుంది, నెల పదిహేను రోజులు అయింది.
ఇంకొక ఆయన వచ్చిందిలే, లావుగా ఉంటాడు, ఇంకా ఇంకా లావుగుండులే.
మనుషులు తీరు ఎన్నో ఉంటారక్క.
ఎలాబా నువ్వే వచ్చినావు, నెల పదిహేను రోజులు అయింది.
నీ నెల, ఈ నెలలో లోపల ఈ నెల దాకా
మరి ఎప్పుడు వచ్చినావు చెప్పు.
మన అంటే హైదరాబాద్ పైన అమ్మమ్మ
అత్తమ్మ అత్తమ్మది గ్యాస్ రిపేరింగ్ చేయలే, గ్యాస్ రిపేరింగ్ చేసింది చూడు, ఆ అబ్బాయి వచ్చింది. గ్యాస్ రిపేరింగ్ చేసిండు అయ్యలా?
నువ్వు చేసినావు వీళ్ళింట్లో గ్యాస్ ఈ అబ్బాయి కదా వేసేది చెప్పు.
కాదు, ఈ అబ్బాయి కాదు,
నువ్వు అంత రేట్ అడిగితే నేను అడిగితే
నాలుగు వందలు నువ్వు
వాళ్ళు వచ్చి వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చిన చెప్పిస్తాను.
మిగతా వచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు బాగా చేస్తారు, చేయించుకో.
అంత రేట్ ఎట్లా పది
అందరూ పోయారు, ఒక చేయరు బాబాయ్. చెప్పు నువ్వు ఎంత వస్తుందో దాని మీద చూద్దాం.
నేను మూడు వందలు ఇస్తాయా?
దీని కింద కూడా చేయాలి, మళ్ళీ స్టక్ చేయాలి.
వస్తుందిలే కానీ అది
వస్తుంది కానీ ఇదే ఉందిలే కానీ మూడు వందలు ఇస్తాయా?
నేను తీసుకొస్తలేరా ఎవరబ్బా, నేను తీసుకొస్తలేమో నాకు సరిపోతుంది.
శాంతి గుర్తి.
చేసిపోయి ఇంకా ఎందుకు ఉప్పు తీసినావుగా మళ్ళా వస్తుందిలే నీకు.
అక్క రేటు కాదక్క, మూడు వందలు
ఇది ఒక్కటి కాదు, మేము మళ్ళీ వచ్చిన అడుగు నిన్నే గుర్తుపెట్టుకొని మేము చేపిస్తాం. ఇట్లా చేసిపోయింది ఈ అబ్బాయి
ఇదిగోరా
చేసిపోయినా మంచిగా చేస్తే
బాగుంది అంటాం మేము.
ఇదిగో నువ్వు వచ్చిందిగా ఈడీ కూడా చెప్తా.
మళ్ళా
తీస్తున్నా అక్క వీడియో తీస్తుంది, నీ పేరు వస్తులేస్తే నీ ఫ్రీగా చేసి పెడతా, నాకు ఇబ్బంది లేదు.
చూసేవాళ్ళే. ఆయా
నువ్వు
మన చేస్తాం మొత్తం మా ఇప్పుడు మాయలేని ఏ పని జరగట్లేదు కదా, ప్రతి వాళ్ళు మాయ చేస్తూ ఉంటారు, మీకు ఒక్కరిని కాదు.
ఇదేందో మరి అని అను.
ఉమ్.
ఏందంటే ఇక మాతో చేసి అదే చెప్పు. గడ్డ పోయింది, కాయలు పోయినాయి.
ధర్మ కూడా ధర్మ.
వాళ్ళు మనం అడగకుండా ఉంటే వాళ్ళు చెప్పుకుంటూ పోతారు అత్తమ్మ.
కదా కదా అంతే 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 అమ్మాయి అంటారు.
మనం అడిగేసరికి డబ్బులు అడుగుతారు.
మరి ఇదే పని మీద మీకు రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తారా?
అబ్బో
రోజు వెయ్యి రూపాయలు
రోజు ఐదు వందలు ఐదు సంపాదిస్తాను.
అంతే.
అదేం సంపాదిస్తారు?
మంచి మాట.
ఇంటికాడ పిల్లలు పిల్లలు ఏంటంటే పని.
వెయ్యి రూపాయలు వస్తే దాంట్లో పెట్టుబడి ఎక్కువ ఖర్చులే ఒక ఆరు వందలు ఉంటాయి.
అడుగు
ఎవరు కలపలేరు అక్కడ.
ఏమైనా పొలం ఉందా మీకు?
అలా ఏంది ఏం లేదు.
ఏ ఊరు?
ఇదిగో
దాచిపెళ్ళేనా?
డార్ల డా గుడిసెలు గుడిసెలు డాబా ఇల్లు కూడా లేదు.
దాచిపెళ్ళేనా?
మరి మీ నాయన ఏం సంపాదలేదారా?
నాన్న సంపాదించింది కానీ మొత్తం పోయినాయి.
అయ్యో
సంపాదించిందా? సంపాదించింది మీరే పోగొట్టిరా?
ఒకప్పుడు యాభై మేకలు,
ఆహా,
మరి మీరే
యాభై జీవాలు, రెండు డాబాలు.
మీ నాయన ఉన్నాడా?
మీరే పోగొట్టుకురా?
నేనే పోయాను.
అటుగా అచ్చిపోతు
ఎందుకని మరి తండ్రి సంపాదించింది. మీరు ఎంతమంది అన్నదమ్ములు
నీ ఐదుగురు అన్నదమ్ములు
పంచుకున్నారా? పంచుకో తలకపోయారు.
పంచుకోవాలి, ఇప్పుడు పంచుకోవాలి.
పంచుకుంటారు రేపు పొద్దున మా వాళ్ళు.
ఇంద్రా ఇంద్రా
అబ్బాయి మరి నీకు నీకన్నా పెద్దోళ్ళు ఉండరారా?
నట్టు తీస్తుంటే ఏమైంది? ఏం కాదు.
నేనే పెద్ద అందరంటే మూడోవాడు.
ఏ బస్సు కూడా మీ నాయన ఉందా? ఏముందా? ఏమిటోళ్ళు మీరు?
మీ బుడజంగాలం
బుడజంగా
బుడ్డ
అంటే
బుడ్డ జంగాలం బుడ్డ జంగాలు బుడ్డ జంగాలు అంటే జంగాలు వాళ్ళ శంకు గంట తీసుకొని వస్తారు అన్నమాట ఎప్పుడు కట్టిన ఇళ్ళకి.
బుడగ జంగాలు జంగాలు జంగం వాళ్ళు వస్తారు, అది శంకుదుకుంటారు.
ఉమ్. అదే ఉమ్, ఎర్రది దుప్పటా వేసుకొని వస్తారుగా వాళ్ళేనా?
అంతే.
తలపాకు కట్టుకొని వస్తారు వాళ్ళేగా.
వాళ్ళే తల కొట్టేసుకొని జంగం పోదుకుంటారు.
అరే ఈ పెళ్లి చేయాలి ముందు.
ఉమ్.
ఎవరికి ఆడికా ఇంతలోనేనా?
ఎందుకు ఏమోగా.
వాడికి ఎందుకు అప్పుడే పెళ్ళి?
నేను చదివిండారా?
చదివండి ఒక ఎనిమిది.
జాబ్ రావాలా? జాబు రావాలరా? జాబ్ ఉంటే పిల్లలు ఇస్తారు.
మీ దాంట్లో మంచి జాబ్లు వస్తాయిగా, చదువుకోవచ్చుగా మరి.
మా దాంట్లో జాబులు
మా రెడ్డి వాళ్ళకంటే
సర్టిఫికెటే లేదు అక్క,
వచ్చిన చేశారు,
జాబులు ఇయ్యరు కానీ
సర్టిఫికెటే లేదు.
ఏ అయిపోయారు మీరు కూడా.
చదువుకునే వాళ్ళు ఆగిపోయారు ఇప్పుడు.
బియ్యం నేర్పుతున్నా పని ఇది
మా ట్రైనింగ్ వస్తున్నాం, ఏం చేస్తాం?
వాళ్ళన్నతో పాటు నేర్చుకుంటూ పోతుండే ఇక ఊరూరు తిరుక్కుంటా.
నేర్చుకుంటారు
అరే ఈ జాబు రాని జాబ్ వస్తే పిల్లలు ఇస్తారు.
ఇద్దరు
ఈ పని కొరకు ఈ పనికి ఎందుకు
మా జాబ్ వచ్చినా అయిపోయినా, జాబ్ వచ్చినా రాకపోయినా మాకు ఇస్తున్నారు.
పిల్లలు బాగానే ఇస్తారులే. వాళ్ళ ఇళ్ళ పిల్లలు బాగానే ఉన్నారు.
అంతే.
జాబ్ వచ్చినా రాకపోయినా కానీ
అప్పుడు మా కులంలో పది మంది ఉంటారు పిల్లలు లేరు.
ఆయా నువ్వు చెయ్యా గట్టి.
ఆ ఎద్దులకి నేను ఎరక తింటే చిక్కాలు పెట్టుకొని పోయినా. ఇప్పుడు మనుషులు మూతులకి చిక్కాలు పడ్డాయి.
చిక్కాలు కూడా వాస్తవం అది.
నువ్వు ఒక యాభై ఇస్తాలే, మూడు వందల యాభై ఇస్తా చెయ్య.
బ్రహ్మంగారు చెప్పింది.
రాదులే అమ్మమ్మ, దానికి కాయ ఒకటి నాలుగు వందలు పడుద్ది.
వస్తుందిలే అయ్యా.